మన పత్రిక చూద్దాం. నెర్రలు వారిన మాగాణం. ఇంకా చూడండి ఎట్లా వారిపోయింది నెర్రలు. ఇగో ఈ పంట ఎండిపోయింది, నాట్లేసిర్రు. ఇగో అన్నదాత మళ్ళీ గోసపడుతున్నాడు. ఒక్కసారి ఇక్కడ చూస్తే జనగామ జిల్లాలో ఎండిపోతున్న వందల ఎకరాలు, బొమ్మకూరు కుడి కాలువ కింద రైతుల అరిగోస. కరెంటు కోతలు ఓవైపు, ఫెయిల్ అవుతున్న బోర్లు మరోవైపు. కరీంనగర్ జిల్లా గంగాధరలో అన్నదాతల ఆవేదన. నెర్రలిచ్చిన పొలాలను చూసి కన్నీళ్లు. ఓటయ్యే పోతే చచ్చిపోతారన్నావు, ఇప్పుడు మేము చచ్చే పనైతున్నది అని చెప్పేసి రైతులు అంటున్నారు. నీళ్ళు ఇస్తారో ఇయ్యరో చెప్పాలనే డిమాండు. జగిత్యాల జిల్లా ధర్మపురిలోన రైతుల ఆందోళన. నీళ్ళు ఇస్తారా, ఆఫీస్కి వచ్చి ధూమ్ధామ్ చేయమంటావా? ప్రభుత్వ విప్పుకు ధర్మపురి రైతుల అల్టిమేటం. చూడండి ఎట్లా ఉంది పరిస్థితి. అన్నదాత మళ్లీ గోసపడుతున్నాడు. నీళ్ల కోసం, కరెంటు కోసం తిప్పలు పడుతున్నాడు. నీటి కోసం ఎదురు చూస్తున్న రైతన్నకు కన్నీళ్లు వస్తున్నాయి. రిజర్వాయర్లు, చెరువుల మీదనే ఆధారపడి సాగు చేస్తున్న అన్నదాత ఆశల సాగు ఈసారి నిరాశ మిగులుస్తోంది. నాటు వేసిన నెల రోజులకే నీళ్ల తడి లేక పొలం నెర్రలు పెడుతోంది. రైతన్న గుండెను నెర్రలు బారేలా చేస్తోంది. ఆశతో ఆసంగి ఆశతో యాసంగి సాగు చేస్తే ఆదిలోనే ఆగమైన ఆగమైనమని రైతన్నలు కన్నీరు పెట్టుకుంటున్నారు. రిజర్వాయర్లో ఉన్న నీళ్లను కాల్వలకు ఇవ్వకుండా ఆపేసి తమ కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తున్నారని బాధపడుతున్నారు. ఏ ఒక్క ఊరిలోనో ఒక్క జిల్లాలోనో కాదు, చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి. సమైక్య పాలనలో చూసిన కష్టాలు ఇప్పుడు మళ్లీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయని రైతులు అంటున్నారు. నాటి రైతులు ఆనాటి రోజులు తెస్తానని అధికారంలోకి వచ్చిన వ్యక్తి నిజంగానే ఆనాటి కష్టాల రోజులను మళ్లీ తీసుకువచ్చారని కన్నీరు ఆవేదనతో చెబుతున్నారు. జనగామ, కరీంనగరు, జగిత్యాల జిల్లాల్లో నెరలిచ్చిన వరి పొలంలో అన్నదాతలు పడుతున్న గోసపైన News Line Telanganam exclusive కథనం. ఒకసారి చూడండి ఇక్కడ, ఇగో ఎట్లా ఉంది పరిస్థితి. ఇగో ఇది జనగామ జిల్లా ఎర్రకుంట తండా. ఈ గ్రామ పరిధిలోని కొన్ని వందల ఎకరాల పొలం నెర్రలు బారింది. పైన ఉన్న బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి ప్రతి ఏడు జనవరిలో యాసంగి పంట కోసం నీళ్లు విడుదల చేసేవారు. ఈసారి కూడా అలాగే నీళ్లు వస్తాయని ఆశపడిన రైతులు నాట్లు వేసుకున్నారు. ప్రతి ఏడు నాట్లకు ముందే వచ్చే రైతు బంధు రాకపోయినా అప్పు చేసి నాట్లు వేశారు. నాటు వేసిన నెల రోజులు అవుతున్నా కాలువల్లో నీళ్లు రావడం లేదు. బోర్ల ద్వారా పారిద్దామనుకున్న అరకొరగానే నీరు అందుతోంది. దీనికి తోడు కరెంటు కోతలతో పొలానికి నీరు అందడం లేదు. సాయంత్రం ఐదు గంటలకు కరెంటు కట్ చేస్తే రాత్రి పదకొండు పదకొండు గంటల దాకా త్రీ ఫేజ్ కరెంటు ఇవ్వడం లేదంటున్నారు రైతులు. కాలువల్లో నీళ్లు రాకపోయేసరికి రైతులు మళ్లీ బోర్లు వేసుకుంటున్నారు. ఒకసారి ఒక్కొక్క రైతాంగం, ఒక్కొక్క రైతు పరిస్థితి ఎట్లా ఉందో ఇక్కడ చూడండి మీరు. ఇగో రెండు ఎకరాల పొలంలో నాటు పెట్టిన నీళ్లు లేక రెండు ఎకరాలు ఎండిపోయింది. ప్రతి ఏడాది లెక్కనే ఈసారి కూడా నీళ్లు వస్తాయనుకున్నాం. మూడు రూపాయల మిత్తికి అప్పు తెచ్చి నాట్లేసిన, కానీ నీళ్లు రాలే. పొలం ఇట్లా ఎండిపోతుంది. కళ్ళ ముంగట పొలం ఎండిపోతుంటే చూడలేకపోతున్నా, అప్పో సప్పో తెచ్చి బోరు వేద్దామని అనుకుంటున్నా. ముఖ్య సోని మహిళా రైతు ఎర్రకుండ తండ. చూడండి, ఈమెకు రెండు ఈమెకున్నటువంటి భూమిలో రెండు ఎకరాల వరి వేసింది, రెండు ఎకరాలలో ఆ వరి పరిస్థితి ఇగో ఇట్లా తయారైంది, ఇగో ఇట్లా అయింది, ఇట్లా అయింది చూడండి. ఆ వరి మొత్తం ఎండిపోయింది నీళ్లు లేక. ఆ కాలువలో నీళ్ళు వస్తాయని చెప్పేసి అనుకున్నారు, నీళ్లు లేక మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు దీనికోసమే ఈ రెండు ఎకరాల కోసమే మూడు రూపాయల మిత్తికి అప్పు తెచ్చిందంట. మళ్ళీ ఇది ఎండిపోతుందని చెప్పేసి మళ్ళీ ఓ లక్ష రూపాయలు అప్పు తెచ్చి మేము నిన్న పోయినప్పటికీ ఆడ బోరేస్తందుకు ఆ ప్లేస్ని సాఫ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. మళ్ళీ బోర్లు వేసుకున్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఆనాటి రోజులు దాపరిచ్చినాయి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రైతాంగానికి. ఇక్కడ చూడండి, కాలువల్లో నీళ్ళు వచ్చేటట్టు లేవు. ఐదు రూపాయల మిత్తికి రెండు లక్షలు తెచ్చి వారం కిందట రెండు బోర్లు వేసిన, రెండు ఫెయిల్ అయినాయి. ఒక్కొక్కటి ఐదు వందల ఫీట్లు వేసినా సుక్క నీళ్లు రాలే. ఏటా వచ్చినట్టే కాలువల నీళ్లు వచ్చి ఉంటే పొలం పండేది, నాకు బోర్లు వేసుకునే గోస ఉండకపోతుండే. నీళ్లు రాకపోయేసరికి బోర్లు వేసిన అప్పుల పాలైనా పదేళ్ల కింద ఎంత గోస పడ్డామో ఇప్పుడు మళ్ళీ అంత గోస పడుతున్నామని చెప్పేసి మాలోతు కృష్ణ రైతు ఎర్రతండ. సో మేము ఇక్కడ ఈమె పొలం చూసుకొని పోతా ఉన్నామట కాలువ వెంబటి పోతా ఉంటే ఆడ బోర్లు అంటే ఒక వారం కిందనే బోర్లు వేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అక్కడ కనపడతా ఉంటే ఈ బోర్ ఎవరిది అంటే ఈ రైతుది, మాలోతు కృష్ణ. ఈ రైతు రెండు బోర్లు వేసిండు, ఐదు రూపాయల మిత్తికి తెచ్చిండంట రెండు లక్షల రూపాయలు. మరి పొలం ఎండిపోతుంది కళ్ళ ముంగల, ఏం చేయాలి? బోర్లు వేయాలి. ఇక బోర్ వేస్తే ఒకటి వేస్తే ఐదు వందలు వేస్తే పడలేదు అని చెప్పేసి ఇంకో తీసుకుపోయి ఇంకో దగ్గర వేసిండు, ఆడ కూడా పడలే. మొత్తము రెండు లక్షల రూపాయలు ఆ బోర్ పొక్కలు పోసినట్టు అయిపోయింది, ఐదు రూపాయల మిత్తి. ఇంకా ఇప్పుడు ఈ రైతుని ఎవరు కాపాడాలి? ఎవరు కాపాడాలి చెప్పండి? ప్రభుత్వం దీని మీద కదా చేయాల్సింది రివ్యూ, ముఖ్యమంత్రి గారు వీటి మీద కదా మాట్లాడాల్సింది. రైతాంగం ఎందుకు ఇంత అరిగోస పడతా ఉంది, దేనికి పడతా ఉంది? ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు లేనటువంటి సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే మీ నిర్లక్ష్యం కాదా? పోనీ బొమ్మకూరు రిజర్వాయర్లో నీళ్లు లేవు అనుకుంటే అది కాదు, మేము ఆ రిజర్వాయర్ దగ్గరికి కూడా పోయినాం, నిండు కుండలు ఎక్కువ ఉన్నాయి నీళ్లు, మంచిగా మంచిగా నీళ్లు ఉన్నాయి. ఎందుకు గేట్లు తెరుస్తలేరు? ఎందుకు అధికారుల నిర్లక్ష్యంగా ఉన్నది? దీని అసలు నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీని మీద ఎందుకు మాట్లాడడం లేదు? దేనికి? అదేదో సామెత ఉంటుంది చూసావా, దేవుడు వరం ఇచ్చినా కానీ ఈ పూజారి కరుణించలేదు అన్నట్టుగా. దేవుడు మంచిగానే వరం ఇచ్చాడు అంటే అలా నీళ్ళు వస్తున్నాయి, అలా నీళ్లు ఉన్నాయి మొత్తం. ఆ బొమ్మకూరు రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి, దాంట్లోకి పంపింగ్ అవుతున్నటువంటి రెండు పంపులు నడుస్తున్నాయి, ఎప్పటికప్పుడు నీళ్ళు వస్తూనే ఉన్నాయి. కానీ కాలువలే వస్తలేవు. మరి కాలువలు రాకపోతే ఈ రైతాంగం ఏమైపోవాలి? ఇక చూడండి ఇంకొక ఆయన పరిస్థితి. నాకు ఉన్న ఐదు ఎకరాలల్లో వరి పంట వేసిన ఏటా వచ్చే కాలువలే, ఏటా వచ్చే కాలువ రాలే, ఉన్న రెండు బోర్లు ఎండిపోయినాయి, ఐదు ఎకరాల వరి పొలము నెర్రెలు వారింది, ఇంట్లో బిడ్డ పెళ్లికి ఎదిగింది. ఈసారి పంట మీద బిడ్డ పెళ్లి ఏదాం అనుకున్నా, ఈ పొలాన్ని చూస్తే ఈ పంట కాదు కదా, ఈ పంట మీద కాదు, ఎకరం పొలం అమ్మితే తప్ప బిడ్డ పెళ్లి అయితట్లేదు, ప్రభుత్వం ఆదుకోకపోతే సావే మార్గం అవుతట్టుందని చెప్పేసి రమావతి వస్త్రము రైతు ఎర్రకొండ తండ. ఒక్క ఒక్క ఏ రైతుని కదిలిచ్చినా కానీ వాళ్లకు ఏడుపు ఒకటి తక్కువ ఉన్నది. కొంతమంది అయితే వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. అంటే పంట ఎండిపోతే ఎలా ఉంటుందంటే, మన పసిగుడ్డు మనం మనం ఎవరైతే మనం పెంచుకుంటామో చిన్నపిల్లల ఇంట్లో, మన పిల్లల్ని ఎలా అయితే చూసుకుంటామో పంటను కూడా అలాగే చూసుకుంటాడు ఒక రైతు. మన పిల్లలు ఆకలితోటి అలమటిస్తూ ఉంటే నాయన బువ్వ కావాలనో లేకపోతే అమ్మ పాలు కావాలనో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే మన గుండె ఎలా తరుముకపోతుందో, ఒక రైతుకు ఆ పంట ఎండిపోతూ ఉంటే అంత బాధ అవుతూ ఉంటుంది. చేతికి వచ్చిన పంట ఎండిపోతూ ఉంటే పసిపిల్లలు ఆకలితోటి అలమటిస్తున్నంత బాధ అవుతూ ఉంటుంది రైతుకు. ఈ రైతు గోస తెలిస్తే, ఈ రైతు విషయాలు అర్థమైతే ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా ఆ కాలువల నీళ్లు విడుదల చేసి ఈ రైతాంగాన్ని ఆదుకోవాలి. కానీ వాళ్లకు వాళ్ళ వ్యవహారం చూస్తూ ఉంటే అలా లేదు. ఇంకా ఏం జరిగిందో చెప్తా చూడండి. నాకు బొమ్మకూరు కుడి కాలువ కింద ఏటా రెండు ఎకరాలు వారేది, ఎప్పటి ఎప్పటి లెక్కనే నీళ్లు వస్తాయనుకున్నా రాలే. బొమ్మకూరు రిజర్వాయర్ నిండా నీళ్లున్నాయి, మాకు ఎందుకు నీళ్ళు ఇస్తలేరు? అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకుంటలేరు. ఎమ్మెల్యే చెప్పగానే అధికారులు హడావుడి చేసిపోయిండ్రు, నీళ్లు మాత్రం రాలే. ఈ వారం లోపల నీళ్లు వస్తే తప్ప పంట చేతికొచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక ఇది ఇట్లా ఉంటే, ఇది ఈ విధంగా ఉంటే, రైతుల బాధ ఈ విధంగా ఉంటే, నిన్న కొన్ని పేపర్లల్లా, నమస్తే తెలంగాణ లాంటి పేపర్లల్లా ఈ వార్తలు వచ్చినాయి. ఏదో ఇట్లా ఎండిపోయినటువంటి పొలాలకు సంబంధించినటువంటి వార్తలు వచ్చినాయి. ఈ వార్తలు వస్తే జిల్లా కలెక్టర్ నుంచి ఫోర్స్ ఏమని, నిజంగా వాళ్ళు రైతులేనా, నిజంగా వాళ్ళు వచ్చింది ఆ ఫోటోలో ఉన్నది రైతులేనా, వాళ్ళ భూములేనా, లేకపోతే ఏమన్నా అది చేస్తురా అని చెప్పేసి ఎంక్వైరీ కోసం వచ్చిర్రు. అది కూడా వాళ్ళ కర్మగాలి నేను పోయినప్పుడే వచ్చిర్రు. నేను పోయి ఆ రైతుల కాడికి పోయి మాట్లాడుతున్న క్రమంలోనే వాళ్ళు వచ్చిర్రు. ఇక ఏం జరిగిందో చూడండి, ఆ బయట కూడా ఉంటుంది మన దగ్గర, నేను ప్లే చేస్తా ఇవాళ. రైతుల మీద సర్కారు ఎంక్వైరీ అయితే రైతులకు నీళ్లు వస్తున్నాయా, పంటలు సాగులో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, వాటిని ఎలా పరిష్కరించాలి అంశాలపై శ్రద్ధ పెట్టాల్సినటువంటి అధికారులు ఆ పని తప్ప అన్నీ చేస్తూ ఉన్నారు. పొలాలు ఎండిపోయాయని వార్తలు రావడంతో ప్రభుత్వం గ్రామానికి వ్యవసాయ అధికారులను పంపింది. రైతులు నిజంగా రైతులు నిజమైన వాళ్ళేనా, నిజంగానే పంటలకు నీరందడం లేదా అనే వివరాలు తెలుసుకోవడానికే తాము వచ్చామని న్యూస్ లైన్ Telanganam వాళ్ళు చెప్తా ఉన్నారు. నిన్న మేము పోయినప్పుడు ఎవరైనా సరే నీళ్లు ఎండిపోతున్నాయి అంటే మరి ఎట్లా వాళ్ళని కాపాడుకోవాలి, ఎట్లా వాళ్ళని ఆదుకోవాలి, ఏ విధంగా నీళ్లు ఇవ్వాలి, ఆ కాలువలైనా మరమ్మతులు ఉంటే అవి వేసుకొని త్వరతగతిన ఆ వారం పది రోజుల్లో నీళ్ళు ఇస్తే బాగుంటుంది, ఈ పని చేయాలి. కానీ ఆ పని చేయకుండా నిన్న మేము పోయిన క్రమంలో నిన్న నమస్తే తెలంగాణ కొన్ని కొన్ని పేపర్లలో వచ్చింది, స్థానికంగా బాగా వైరల్ అయింది. నల్గొండ జిల్లాలో, నల్గొండ జిల్లా, జనగామ జిల్లా ఈ ప్రాంతంలో బాగా వైరల్ అయింది. వైరల్ అయ్యేసరికి ఏం చేసిర్రు, వెంటనే ఆడికి అధికారులను ఎవరిని పంపించిర్రు, పంపించాల్సింది ఇరిగేషన్ వాళ్ళని పంపించి కాలువలు ఏమైనా ఉన్నాయి, ఏమైనా అటు ఇటు ఉంటే ఆ కాలువలను సరి చేసి ఆ కాలువలను సరి చేసి ఆ కాలువలలో నీళ్ళు ఇవ్వాలి. కానీ అది చేయకుండా ఎవరు వచ్చారు, అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చింది ఆడికి. అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి నిజంగా మీది ఈ భూమి మీదేనా, ఏది పాస్బుక్ దేపో, ఏది ఏ పంట ఎండిపోయింది అని చెప్పేసి గద అడుగుతున్నారు ఆడ.
అంటే ఈ ప్రభుత్వము రైతులని ఒక ఫేకు, వీళ్ళు ఫేక్ చేస్తారేమో, ఆ ఉట్టి మాటలే చెప్తున్నారేమో అని చెప్పేసి ఒక అనుమానంతో రైతులను అవమానపరిచే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం చేస్తూ ఉంది, రేవంత్ రెడ్డి సర్కారు చేస్తూ ఉంది. ఒకసారి ఇప్పటికైనా సోయిలోకి రండి. ఇట్లా ఒక్క దగ్గర కాదు, తెలంగాణలో నలుమూలలు ఎక్కడ చూసుకున్నా కానీ ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. మొన్న ఏదో కోదాడ దగ్గరికి వాటర్ వచ్చినాయని చెప్పేసి ఈ వెలుగు పేపర్ రోడ్ రాసిండి ఈ సన్నాసోడు. మరి ఎందుకు ఈ సన్నాసోనికి ఈ రైతులు కనపడతలేరా? ఈ రైతులు ఇలా గోసలు కనపడతలేవా? ఇలా గోసలు చూపియవా? నువ్వు ప్రభుత్వానికి తెలియజేయవా? అది మన బాధ్యత కదా, చూపియాలి కదా వాస్తవాలు ఏంటిది అనేది. ఎందుకు చూపించడం లేదు? దేనికి చూపించడం లేదు? అర్థం చేసుకోవాలి. అంటే ఇవాళ మీడియా మొత్తం చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది. రేవంత్ రెడ్డి చెప్పు చేతుల్లో, రేవంత్ రెడ్డి కూసో అంటే కూసుంటుంది, రేవంత్ రెడ్డి లే అంటే లేస్తా ఉంది. రేవంత్ రెడ్డికి నచ్చినటువంటి వార్తలే రాస్తా ఉంది, రేవంత్ రెడ్డిని మెప్పించడం కోసం వార్తలు రాస్తా ఉంది. ఈ విధంగా దుర్మార్గమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో సాగుతూ ఉంటే ఆ విషయాలను, రైతులు పడుతున్నటువంటి గోసను ఎక్కడ కూడా చూపించడం లేదు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ. సో కాబట్టి ఈ విధంగా వీళ్ళు చేయాల్సింది ఏంది? ఎండిపోయినటువంటి పొలాలకు నీళ్ళు ఎట్లు ఇవ్వాలి, ఇరిగేషన్ అధికారులను పంపించాలి. కానీ ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ను పంపించి అసలు ఆడ ఏం జరుగుతుందో, నిజంగా వాళ్ళు రైతులేనా ఫేకా ఏంది అని చెప్పేసి ఆమె వచ్చి ఎంక్వైరీ చేసుకుంటుంది పొలాల కాడికి వచ్చి. ఈ ఈ ఇంత దుర్మార్గమైనటువంటి ప్రజాపాలన, మళ్ళీ దీనికి ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, గొట్టం రాజ్యం, లొటపీసు రాజ్యం అని చెప్పేసి వీళ్ళు పేర్లు పెట్టుడు ఈ సన్నాసులు. ఇదే రైతుల దగ్గరికి ఇప్పుడు ఏ కాంగ్రెస్ వాడు పోయినా చెప్పులు తీసుకొని కొడతారు, మామూలుగా చెప్పులు తీసుకొని కొట్టరు, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు ఇదే పొలాల పంటి. సిగ్గులేని సన్నాసులు. ఇంకా ఉన్నది, ఇంకా చాలా ఉంది, సెకండ్ పేజీలో కూడా ఉన్నది, చూపిస్తా.